కూటమి ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమంలో గండవరం గ్రామంలో ఏర్పాటు చేసిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పాల్గొన్నారు.
యాభై వేల రూపాయల రైతులకు ఆర్థిక సహాయం, రెండో విడతగా ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు రైతులకు చెల్లించాం. తుఫాన్లు వస్తే నష్టపరిహారం చెల్లించాం. ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో ఈరోజు డబ్బులు జమ చేస్తున్నాం. మీరందరూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపడుతున్న ఇవన్నీ కార్యక్రమాలు అర్థం చేసుకోవాలి మీరందరూ. అందులో భాగంగానే ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పశుసంవర్ధక శాఖ డిపార్ట్మెంట్ కానీ ఈరోజు రైతుల కాడికి వెళ్ళి వాళ్ళకి ఏ విధంగా ఉంటే లాభసాటిగా రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈరోజు రైతుల పైన ఉన్న దీంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనమంతా కూర్చొని చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా పశు సంవర్ధక శాఖ వాళ్ళు వాళ్ళు ఈరోజు రైతులకి ప్రజలకి మనం వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఏం చేస్తున్నారో అని మన ఏడీ గారు వివరిస్తారు. తర్వాత అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.